పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏంటి బొక్క? పవన్ కళ్యాణ్ పెద్ద తోపేం కాదు. ఎంత నటుడైనా కమల్ హాసన్ కంటే పెద్ద నటుడా? ఈ మాట మాట్లాడింది హిందూపూర్ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు. ఆయనకి ఎందుకు అనాలనిపించిందో ఏమో కానీ ఆయనకు తెలియని విషయం కూడా ఒకటి ఉంది. ఆయనకు తెలిసినా కూడా ఆయన చెప్పడానికి ఇష్టపడటం లేదో లేకపోతే ఏంటో కానీ ఆ విషయం ఏంటో నేను చెప్తా. కమల్ హాసన్తో కంపేర్ చేశాడు. కమల్ హాసన్ యూనివర్సల్ హీరో, విశ్వనటుడు, అంతకు మించిన నటుడు ఉండడు. టెక్నికల్గా పవన్ కళ్యాణ్ కమల్ హాసన్ కంటే నటనలో తక్కువే. కానీ పవన్ కళ్యాణ్ క్రేజ్ ఎంత ఉంది, కమల్ హాసన్ క్రేజ్ ఎంత ఉంది, ఇది గుర్తించలేకపోయాడు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు. ఆయన చెప్పిన పాయింట్ అక్షరాల కరెక్టే. కమల్ హాసన్ మించిన నటుడు ఎవరూ లేరు టెక్నికల్గా సినిమా ఆస్పెక్ట్లో. సినిమా నటన అనే ఈ టెక్నికల్ కాన్సెప్ట్లో కరెక్టే కావచ్చు, కానీ క్రేజ్ విషయంలో తోపు చిరంజీవి అనే ఒక మహావృక్షం నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి కంటే ఎక్కువ క్రేజ్ ఉంది అంటే అర్థం చేసుకోండి. ఇది కదా పాయింట్. ఈరోజు నాగబాబు అనే చిన్న అన్నయ్య పిఠాపురం తప్ప ఎవరికి తెలియదు. అలాంటిది రాష్ట్రానికి క్యాబినెట్ మినిస్టర్ ఎవరి వల్ల అయ్యాడు? పవన్ కళ్యాణ్ కృషే కదా. ఈ మూలాలు మర్చిపోయాడు Kethireddy Venkatramireddy. So that's it. Pawan Kalyan గారు కమల్ హాసన్ కంటే పెద్ద నటుడు కాకపోవచ్చు, కానీ అంతకు మించిన భారీ క్రేజ్ ఉంది, పెద్ద సైన్యం ఉంది పవన్ కళ్యాణ్కి. అదనమాట స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.